వెళ్ళకు వెళ్ళకు మామా, వెళ్ళకు మామా, చందమామ, ఓ చందమామ, నా చందమామ, వెళ్ళకు. పున్నమి వెన్నెల పంచావు, పున్నమి వెన్నెల పంచావు, ప్రేమనెంతో చూపావు, దోబూచులాడావు, నాతో దోబూచులాడావు, మనస్సునంతా దోచావు, నా మనస్సునంతా దోచావు. హాయి జోల పాడావు, నాకు హాయి జోల పాడావు, వెన్నెల ఒడిలో ఊపావు, నన్ను వెన్నెల ఒడిలో ఊపావు. వెళ్ళొస్తానంటావు, వదలలేనంటావు, వెళ్ళొస్తానంటావు, వదలలేనంటావు. నేనెలా నేనెలా ఎలా ఎలా ఉండేది? నువ్వెలా మరి నువ్వెలా ఎలా ఎలా ఉంటావు? నేనెలా ఉండేది, నువ్వెలా ఉంటావు? తప్పదు తప్పదు వెళ్ళాలి, నే తప్పదు తప్పదు వెళ్ళాలి. సూర్యం వచ్చే వేళాయే, మన సూర్యం వచ్చే వేళాయే. నా పని నే చేసినట్లే తన పని తా చేస్తాడు. అవును, నా పనినే చేసినట్లే తన పని తా చేస్తాడు. మరలా మరలా వస్తాగా, మనసారా ఉంటాగా, మధురంగా ఉంటాంగా, మనం మధురంగా ఉంటాంగా. నాలానే సూర్యానికి, అవును నాలానే సూర్యానికి నీవంటే చాలా చాలా ఇష్టంగా. నీ వచ్చే వరకు సూర్యంతో ఆడుకో పాడుకో, చక్కంగా చదువుకో. నా బుజ్జి కన్నా.
నా బుజ్జి కన్నా, నీకోసం వస్తా, పండు వెన్నెల తెస్తా. నీకోసం వస్తా, పండు వెన్నెల తెస్తా, పాలబువ్వ తినిపిస్తా, తనివి తీర ఆడిస్తా. అవునా? సరే సరే సరేనా? సరే సరి సరి మరి నే వెళ్ళొస్తా. సరి సరి మరి నే వెళ్ళొస్తా. వెళ్ళి మళ్ళీ మళ్ళీ మళ్ళొస్తా. వెళ్ళి వెళ్ళి మళ్ళొస్తా, మళ్ళీ మళ్ళీ మళ్ళొస్తా. మామా మామా చందమామ.